పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అని అడిగిన ధర్మరాజునకు కృష్ణుండిట్లనియే. జరాసంధుని జననక్రమము అడిగిన ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. అతి సమర్థుండు బృహద్రథుండనువాడు మగధాధినాథుడు ఉన్మార్గదూరుడు అక్షౌహిణీ త్రితయంబు బలంబున పరుల నోడించిన బలిమికాడు కాశీరాజనువాని గాదిలి కూతుల కవలవారలన్ అతి కాంతిమతులన్ అమరంగ పెండ్లియై అనుపమ ప్రీతిన్ ఐరువురయందు భోగేచ్చ సలిపి అందపత్యంబు వడయుదునని తలంచి విప్రముని దేవ పూజల వివిధ విధుల పుత్రకామేష్టులను నుండు పుణ్యకర్మయుక్తులను చేసి పడయంగనోపక అలసి. మహాసమర్థుడైన మగధరాజు బృహద్రథుడు అక్రమ మార్గాలను అనుసరించకుండా మూడు అక్షౌహిణుల సైన్యముతో శత్రురాజుల్ని ఓడించాడు. కాశీరాజు కూర్మి పుత్రికలను, అందమైన కవల పిల్లలను వివాహమాడాడు. అమిత ప్రీతితో ఆ ఇద్దరితో అనేక సంభోగ సుఖాలు అనుభవించాడు. సంతానకాంక్షతో దేవ బ్రాహ్మణ ముని పూజలు చేశాడు. శాస్త్రనియమానుసారం పుత్రకామేష్టి యాగాలు, పెక్కు పుణ్యకార్యాలు చేశాడు. అయినా పుత్రుల్ని పొందలేక జీవితంలో విసిగిపోయాడు. పుత్రుండు లేని విభవంబులన్నీయు నేలా అని నిర్వేదించి పత్నీద్వయ సమేతుండై వనంబున కరిగి పుత్రులు లేని సంపదలు ఎందుకని నిరాశ చెంది భార్యలిద్దరితో కలిసి బృహద్రథుడు అడవికి వెళ్ళినాడు. ఆ విపినాంతరంబున నిరంతర నిష్ఠననంత మోక్షకాంక్షా విధిన్ ఒక్క బాల సహకార మహీజము క్రిందన్ ఉజ్వలత్పావక తేజుడై తపముపాయక చేయుచునున్న ధన్యు కాక్షీవతుగాంచె గౌతమున్ అఖిల్ బిషమానసు చండ కౌశికున్.
ఆ అడవి మధ్య నిరంతర నిష్ఠతో, అంతులేని ముక్తికాంక్షతో, మండుతున్న అగ్నివలె మహా తేజస్సుతో ఒక లేత మామిడి చెట్టు క్రింద ఎడతెగని తపస్సు చేస్తున్న ధన్యుడు, కాక్షీవతుడు, పుణ్యాత్ముడు, గౌతముడు అయిన చండ కౌశిక మహర్షిని చూసినాడు. ధరణీశ్వరుడం మునివరు పురాతన మునిన్ నిరాశు పుణ్యాత్ము నిరంతర కృత నియమ సపర్యావరివస్యుండగుచు భక్తి వదలక కొలిచెన్. పుణ్యాత్ముడు, పురాతనుడు, నిష్కాముడు, మునిశ్రేష్ఠుడు అయిన చండకౌశికుణ్ణి ఎడతెగని నియమనిష్టలతో ఎనలేని భక్తితో బృహద్రథ మహారాజు సేవించినాడు. ఇట్లుపాస్యమానుండై చండకౌశికుండు బృహద్రథునకు మెచ్చి నీకిష్టంబు చెప్పు మిచ్చెదననిన వినయ వినమితోత్తమాంగుండై వాడిట్లనియే. బృహద్రథుడి సేవలకు మెచ్చి చండకౌశికుడు నీకేమి కావాలో కోరుకొమ్మనగా అతడు వినయముతో శిరస్సు వంచి ఇలా అన్నాడు. సంతతమైన సర్వసుఖ సంపద గల్గియు దానికింతగన్ సంతతి లేమి చేసి అది సర్వము హేయమకాదలంచి నిశ్చింతుడనై ధృతిన్ తపము సేయగవచ్చితి పుత్రజన్మమైన్ అంతనయేను మీదయ కృతార్థత పొందుదు సన్మునీశ్వరా. ఓ మునిశ్రేష్ఠ, నాకు అంతులేని సుఖ సంపదలున్నాయి, కానీ అందుకు తగ్గట్టుగా సంతానం లేదు. అందుచేత ఆ భోగ భాగ్యాలన్నింటినీ వదలి నిశ్చింతగా స్థిర బుద్ధితో తపస్సు చెయ్యాలని వచ్చాను. మీ అనుగ్రహం చేత నాకు పుత్రోదయమైతే నా కోరిక తీరుతుంది అని నన్ను కరుణించి మునివరుండు పరమధ్యాన ముకుళిత నయనుండై ఉన్నంత బృహద్రథ మహారాజు అనగానే దయతో ఆ మునిశ్రేష్ఠుడైన చండకౌశికుడు ధ్యానంలో కన్నులు మూసుకుని ఉండగా, పవన విధూతము శుక చంచు విలూనముగాక ఒక్క చూత ఫలం వయ్యవనిజము వలనన్ అమ్ముని ప్రవరు పృథూత్సంగతలముపై వడిబడియన్. ఒక మామిడి పండు ఆ చెట్టు మీది నుండి చండకౌశిక మహర్షి యొక్క విశాలమైన తొడ మీద పడింది. కానీ అది గాలికి రాలిపడలేదు. చిలుక ముక్కుతో దాన్ని త్రుంచి వెయ్యలేదు. దానంతట అదే పడింది. దానిం బుచ్చికొని అభిమంత్రించి చండకౌశికుండు బృహద్రథునకిచ్చి ఈ ఫలంబు వలన నీకొక్క పుత్రుండుద్భవిలునని చెప్పినన్ ఆతండును కృతార్థుండై క్రమ్మరి నిజపురంబునకు వచ్చి తన ఇద్దరు భార్యలకున్ అప్పండు సమంబుగా విభాగించి పెట్టినన్ తత్ఫలోపభోగంబునన్ ఆ ఇద్దరు గర్భిణులైనన్ పదియగు మాసంబునన్ ఒక్కనాటి రాత్రియందు వారలకు చండకౌశికుడు ఆ పండు తీసుకున్నాడు. మంత్రించి బృహద్రథ మహారాజుకు ఇచ్చాడు. దీనివల్ల నీకొక కొడుకు జన్మిస్తాడని చెప్పాడు. బృహద్రథుని కోరిక తీరింది. ఆయన తన రాజధానికి తిరిగి వచ్చినాడు. ఆ పండును భార్యలిద్దరికీ సమానంగా పంచి ఇచ్చాడు. ఆ పండును తిన్న భార్యలిద్దరూ గర్భవతులయ్యారు. పది నెలల తర్వాత ఒకనాటి రాత్రి ఆ ఇద్దరికీ ఒక్కొక్క కన్నును చెవియును చెక్కును చను బొడ్డు మూపు చెలువగు చేయున్ ప్రక్కయు కురువును కాలును అక్కజముగ మనుజ శకలమై ఉదయించెన్. ఒక కన్ను, ఒక చెవి, ఒక చెంప, ఒక చన్ను, సగం బొడ్డు, ఒక భుజం, ఒక చెయ్యి, ఒక ప్రక్క భాగం, ఒక తొడ, ఒక కాలు ఉన్న మానవ శరీరపు సగ భాగం ముక్కలు ఆశ్చర్యకరంగా ఆ ఇద్దరికీ జన్మించాయి. అమ్మానిసి వ్రయ్యలుగని అమ్ముదితలు వెరచి వీనిన్ ఆత్మజుడని నెయ్యమ్మున నెట్టులు చూపుదుము ఇమ్మనుజేశ్వరుణ కనుచు ఎంతయు లజ్జన్. ఆ మానవాకారపు ముక్కల్ని చూసి బృహద్రథుని భార్యలిద్దరూ భయపడ్డారు. ఈ ముక్కలుగా పుట్టినవాణ్ణి ప్రియమారా పుత్రుడని మహారాజుకు ఎలా చూపించాలి అని సిగ్గుపడ్డారు. వీనినెవ్వరునూ నెరుంగకుండా వెలుపల వైచిరండని తమ దాదులను పంచిన వారలా రెండు వ్రయ్యలున్ గొనిపోయి రాజగృహ ద్వార తోరణ సమీపంబున చదుకంబునొద్దనొక్క చోట వైచినన్ అచ్చదుకంబున నుండెడు రాక్షసి జర అనునది దాని బలియక వగచి పరతించి ఎవరికి తెలియకుండా ఈ ముక్కల్ని బయట పారేసి రండని బృహద్రథుని భార్యలు పనికత్తెల్ని పంపినారు. పనికత్తెలు ఆ రెండు ముక్కలను తీసుకొని పోయి రాజభవనం వెలుపలి వాకిలి సమీపములో నాలుగు త్రోవలు కలిసే చోట ఒకవైపు వేసి వచ్చినారు. అక్కడ ఉండే జర అనే రాక్షసి ఆ ముక్కలను చూసి బలి ఇచ్చిన ప్రాణి శరీరపు ముక్కలని అనుకొని పరుగెత్తి వచ్చినది.